ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ముఖ్యమంత్రికి మోత్కుపల్లి నరసింహులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్గీకరణ కోసం ఎంతో మంది ఎంతో చనిపోయారన్నారు. కేసులు ఉన్నాయి, దీనికోసం నలుగురు ప్రాణాలు త్యాగం చేశారని తెలిపారు. సురేందర్, దామోదర్, మహేష్, భారత్లు త్యాగం చేశారని అన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ గారికి ధన్యవాదాలు. మాదిగ జా మాదిగ జాతి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఈ వర్గీకరణలో బలైపోయినటువంటి నలుగురు బిడ్డలు, వాళ్ళ కుటుంబాలు కూడా ఆగమైపోయినాయి. ఒక ఆయన సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ, భారతక్క, ఈ నలుగురు బలైపోయారు. వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక సాయం ఒక్కొక్క కుటుంబానికి కనీసం ఒక యాభై లక్షల రూపాయల చొప్పున ఇచ్చి ఒక్కొక్క కుటుంబానికి ఒక ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఒక స్తూపం మాదిగల పేరు మీద, అమరవీరుల పేరు మీద ఒక స్తూపం నెక్లెస్ రోడ్లో కట్టించి మరి మాదిగ జాతి అంతా కూడా ఏదో ఒక రోజున వాళ్ళంతా ఒక దగ్గర చేసి ఒక ఐకమత్యంగా ఉండే విధంగా ఒక స్తూపం కట్టాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని కేసులు పెట్టబడ్డాయి. మరి సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి పెట్టబడ్డ కేసులన్నీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఆ కేసులో కొన్ని కొట్టేశారు, కోర్టులో కొట్టేశారు, కొన్ని ఇంకా అట్లే ఉన్నాయి. అటువంటి అన్నింటినీ కూడా కొట్టేయాల్సిందిగా, కేసులన్నీ ఎత్తేయాల్సిందిగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. రిడ్ క్యాప్ది సుమారు పది ఎకరా పది పదహారు ఎకరాల భూమి ఉన్నది. దాన్ని ఏదో కొంతమంది కబ్జా పెడుతున్నట్టుగా, దాని గురించి ఒక ప్రత్యేకమైన జీవో ఎవరో తీసినట్టుగా తెలుస్తా ఉన్నది. అది మానుకోవాలి. వెంటనే ఆ జీవోను ఏదైతే ఇచ్చారో అది రద్దు చేయాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది వెంటనే రద్దు చేయాలని మరి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. అది దళితుల కోసం, ముఖ్యంగా మాదిగల కోసం కేటాయించబడ్డ భూమి. అక్కడ కేవలం లెదర్ ఇండస్ట్రీ పెట్టి లెదర్ ఇండస్ట్రీస్ పెట్టి మాదిగలందరికీ ఉపాధి కల్పించడానికి ఇచ్చినటువంటి భూమి అది. కాబట్టి ఆ జాతికే చెందాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే జీవో ఇష్యూ చేసినట్టు వెంటనే దాన్ని రద్దు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.